Hi guys, welcome to Kaburlu with Pooja and welcome back to one more vlog. And
వెనకమాల back side there there there.
ఓరి దీని అసలు.
ఈరోజు India నుంచి parcel వచ్చింది. 30 కిలోస్ parcel అనమాట. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా అంటే 1 వీక్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఫైనల్ ఈ రోజు అయితే వచ్చింది. ఓపెన్ చేసేద్దాము. బయట ఉన్నాయి, వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయారనమాట డెలివరీ చేసేవాళ్ళు. సో లోపలికి తెచ్చుకొని మొత్తం అన్బాక్సింగ్ చేసేసి చూసేద్దాము. లోపల ఏమున్నాయి అన్నీ చూపిస్తాను. సో చూసారు కదా నా ఎగ్జైట్మెంట్. సో అందుకనే బయటికి వెళ్ళి తెచ్చేద్దాం అన్నీ. ఎస్, మన పార్సల్ అయితే వచ్చేసింది. సో తీసుకొద్దాం లోపలికి. ఈ చిన్న బాక్స్ మరి అంత వెయిట్ ఏం లేదు. సో నీట్గా బాక్స్లని లోపలికి తీసుకొచ్చేసాను. అంటే నేను ఆస్ట్రేలియాకి అంటే ఏ కొరియర్స్ త్రూ నేను పార్సల్ తెప్పించుకున్నాను అండ్ నాకు ఎంత కాస్ట్ పడింది, అంటే కిలోకి ఎంత ఏంటి, ఇదన్నీ డీటెయిల్స్ నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అంటే మేబీ హెల్ప్ఫుల్ అయ్యిద్దేమో అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. వ్లాగ్ కాదు, వీడియో యాక్చువల్లీ. సో ఫస్ట్ అయితే చిన్న పార్సల్ ఓపెన్ చేద్దాం. యాక్చువల్లీ ఈ పార్సల్స్ మా డాడీ పంపించారనమాట. సో నీట్గా సర్ది పంపించారు. మా మమ్మీ కూడా లేదు నెల్లూరులో. మా డాడీతో పాటు మా బాబాయ్ అండ్ పిన్నికి కూడా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఇవన్నీ వాళ్ళే పంపించారు ఇక్కడికి. సో ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేద్దాం. ఏది ఫ్రంట్ ఏదో బ్యాక్ కూడా తెలియట్లా. ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఈ పార్సల్ కోసం, కానీ చాలా త్వరగా వచ్చింది. సో నాకు పార్సల్ పెట్టిన మేబీ ఒక 7 డేస్లో వచ్చేసినట్టుంది నాకు. ఈ డబ్బా అంట 9 కిలోస్ ఉందంట. ఒక్క బాక్స్ ఓపెన్ చేయడానికి ఇంతసేపు పట్టింది, చెమటలు వచ్చేసాయి. ఓ నైస్. ఇవన్నీ సందీప్ క్లాత్స్ అన్నమాట ఇవన్నీ. ఎప్పుడైనా ఒక హాల్ వీడియో ప్లాన్ చేద్దాము. సో మింత్రాలో నా ఫేవరెట్ బ్రాండ్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో దాంట్లో నుంచి కొన్ని అయితే ఆర్డర్ చేసే సందీప్కి. సో చాలా చేశాను. అండ్ ఇదేమో మన సందీప్ గారి షూస్ అన్నమాట. ఒక పేరు ఉండిపోయింది నెల్లూరులో, సో పెట్టేయమని చెప్పా. అండ్ గాయస్ ఇది చూడండి, I guess ఇది బిర్యానీ పాట్ అనుకుంటా, 10 లీటర్ పాట్. వాటి హ్యాండిల్స్ కానీ చాలా బాగుంది, థిక్గా భలే ఉంది. అమెజాన్లో తీసుకున్నట్టున్నా కానీ చాలా బాగుంది. సో ఇవన్నీ సందీప్ గారి టీ షర్ట్స్ అనమాట. యాక్చువల్గా ఈ ఇయర్ మేము ఒక ట్రిప్కి వెళ్దాం అనుకున్నాము, కానీ ప్లాన్స్ లాస్ట్ మినిట్లో డ్రాప్ అయ్యాయి. సో వాటి కోసం అని చెప్పి మంచి Different different colour T shirts పెట్టాను, అన్నీ ఓవర్ సైజే. అండ్ గైస్, ఇవేంటో తెలుసా? ప్రెషర్ కుక్కర్స్ ఉంటాయి కదా, పైన సేఫ్టీ వాల్వ్ ఉంటుంది కదా, అదనమాట. ఒకసారి ఏమైందంటే నేను మటన్ కర్రీ చేస్తూ ఉన్నా, అయితే మధ్యలో ఆ సేఫ్టీ వాల్వ్ కరిగిపోయింది, నాకు అర్థం కాలేదు. సో యాక్చువల్లీ ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయన్నమాట ఇవి. అసలుకి ఈ టైప్ అయితే ఇక్కడ నాకైతే దొరకలేదు నేను వాడే ప్రెషర్ కుక్కర్కి. అసలు అన్నీ సందీప్ టీ షర్ట్సే. గైస్, ఇది నాది, ఏదో ఒక్కటి కనిపించింది, అసలు మర్చిపోయాను, నేను ఆర్డర్ చేసుకుంది కూడా మర్చిపోయాను. సో ఇది కూడా మంచి నాన్ స్టిక్, థిక్గా ఉంది బాగా. సో ఇది ఇండక్షన్ ఫ్రెండ్లీ అనమాట, ఇండక్షన్ మీద వాడుకోవచ్చు అండ్ గ్యాస్ స్టవ్ దేనికైనా వాడుకోవచ్చు. 1 2 3 4.
4, 5, 6, 7, 8, 9, 10 అన్నీ సర్వే. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23.
ఇది ఓవర్ సైజ్డ్ కాదు, ఇది రెగ్యులర్ ఫిట్ అనమాట. అంటే నైట్ వేర్, నైట్ వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నా. ఈ కలర్ లేదు సందీప్ దగ్గర. అండ్ నెక్స్ట్ పెద్ద పార్సల్ ఓపెన్ చేద్దాం. ఇవన్నీ బట్టలే అనుకుంటా. నేను మోస్ట్ వెయిట్ చేసేది ఎందుకంటే దేవుడి సామాన్ల కోసము.
యాక్చువల్గా లాస్ట్ టైం ఏమైందంటే మా అత్తయ్య వాళ్ళు పంపించారనమాట. యాక్చువల్లీ వచ్చారు, మేము వెళ్ళిపోతున్నాం అనేసి, I mean ఇక్కడికి వస్తున్నాం అనేసి. సో ముందు మాకు చాలా ఇచ్చారనమాట దేవుడి సామాన్లు. కొన్ని తీసుకొచ్చాను, కొన్ని అక్కడ పెట్టేసి వచ్చారు లాస్ట్ మినిట్లో. ఎందుకంటే ఫుడ్ ఇంత తీసుకొచ్చారనమాట, పికిల్స్ అవి ఇవి అని చెప్పి. ఇంకా ఫుడ్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి అవన్నీ పట్టుకొచ్చి, సో ఎక్సెస్ వెయిట్ ఎక్కువైపోయింది అనమాట. సో దేవుడి సామాన్లు కొన్ని తీసేసి కొన్ని తీసుకొచ్చాను. సో ఫైనలీ కొన్ని పార్సల్ అయితే పెట్టించేసుకున్నా. సో ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసే పెద్ద తలకాయ నొప్పుకుంది అసలు.
యాక్చువల్లీ ఈ కొరియర్స్ వాళ్ళ దగ్గరే ఫుడ్ కూడా ఉందంట అవైలబుల్గా. అంటే ఫుడ్ అంటే for suppose example pickles, snacks ఇలాంటివన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయన్నమాట. సో నేనే కావాలని పెట్టించుకోలేదు. నార్మల్గా పార్సల్ ఏంటి అంటే ఓన్లీ ఫుడ్ కాకుండా, ఎలక్ట్రికల్స్ ఫుడ్ కాకుండా, సో పార్సల్స్ ఏంటంటే త్వరగా వస్తాయన్నమాట. ఎప్పుడైతే ఫుడ్ ఇవి ఉన్నాయనుకోండి పార్సల్స్ లేటుగా వస్తాయి. అంటే నాకు తెలిసి 10 2 వీక్స్ 10 to 14 days పట్టిద్ది అనుకుంటా. ఇప్పుడు ఇదైతే 7 డేస్లో వచ్చేసింది నాకు, 6 to 7 డేస్లో వచ్చేసింది. ఒకసారి హాల్ వీడియో ప్లాన్ చేద్దాం. హాల్ వీడియో ప్లాన్ చేసి టీ షర్ట్స్ యాక్చువల్లీ యూనిసెక్స్ నేను కూడా వేసుకోవచ్చు ఇవన్నీ, అందుకే పెట్టాను అనమాట ఇన్ని టీ షర్ట్లు. సో ఇద్దరం వేసుకోవచ్చు కదా అని చెప్పి. అండ్ ఇక్కడ ఇంకేదో ఏంటిది, dum biryani pot. Oh okay, first ఇది ఓపెన్ చేసాం కదా, దీనికి అనుకుంటా ఇవి.
అంతేనా? యా, దీనిదే ఇది Sandeep T shirt. Actually T shirts అన్ని ప్రింట్స్ చాలా బాగున్నాయి, కలర్స్ ప్రింట్స్ నాకు చాలా నచ్చాయి, చూసినప్పుడే బాగా నచ్చింది. ఇది సోచ్లో తీసుకున్నా. ఇది నాకు కాస్ట్ కూడా 2500 ఎంతో పడినట్టుంది, స్టోర్లో తీసుకున్నా ఇది. సో చాలా బాగుంటుంది ఇది. ఏంటేంటో ఉన్నాయి అసలు, నా బట్టలైనా అనిపిస్తుంది, గుర్తులేదు, 1 year అయిపోయింది కదా, మర్చిపోయాను. సో ఇది నా టాప్, పాతదే, కొత్తదేం కాదు. అండ్ ఇది కూడా మింత్రాలో తీసుకున్నా. ఇది నా వన్ ఆఫ్ my favourite అనమాట ఈ డ్రెస్ అయితే. ఇది కూడా ఎంత 2000 ఎంతో పడినట్టుంది ఈ డ్రెస్ నాకు. అసలు ఇండియాలో అయితే అరగ తీసేసాను అనమాట ఈ డ్రెస్ని, అన్నిసార్లు వేసుకున్నా. మంచి వైట్ అండ్ బ్లూ చెక్స్ వచ్చి ఇలా ఉంటుందన్నమాట డ్రెస్ అంతా ఫ్లోయీగా. నాకు తెలిసి అంటే మ్యాక్సీలానే ఉంటుంది, బట్ యా మరీ కింద దాకా ఉండదు లెంత్. అండ్ ఇదేదో చున్నీ వచ్చింది, కుర్తా అనుకుంటా. అసలు మర్చిపోయాను, ఇది నాదేనా అనిపిస్తుంది, నాదా మా మమ్మీదే అనిపిస్తుంది. ఇంకేదో వచ్చింది చూద్దాం. యాక్చువల్లీ ఇది ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను అనమాట. సో ఇట్లా ఇన్విజిబుల్ చైన్కి ఇట్లా లాకెట్ వస్తుంది. సింపుల్గా అంటే అన్నిటి శారీస్ మీదకి అండ్ కుర్తాస్ మీదకి అన్నిటికీ వేసుకోవచ్చు కదా అనిపించింది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, చిన్నవి అనమాట. ఇవి వచ్చేసి అక్రిలిక్ స్టిక్కర్స్ అనమాట. ఇవి ఎందుకు అంటే, సో నా దగ్గర ఒక క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్ని ఏంటంటే పూజ మందిర్గా మార్చుదాం అనుకుంటున్నా. సో అది కూడా అంటే అది ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నా, అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నా కుర్తా సెట్ అనమాట. ఇదైతే నిజంగా నా ఫేవరెట్ అనమాట, ఫేవరెట్. అసలు వేసుకోలేదు, వేసుకునే ఛాన్స్ రాలేదనమాట. సో ఇది వచ్చేసి ఇండో ఎరా అనమాట, మింత్రాలో తీసుకున్నాను. అది కుర్తా సెట్ అనమాట. ప్యాంట్ ఉంటుంది ఇక్కడ ఎక్కడో చూడాలి, ప్యాంట్ అండ్ దుపట్టా. సో ఇది ఇంకొకటి అనమాట. ఇది యాక్చువల్లీ అమెజాన్లో తీసుకున్నా, 1200 ఎంతో పడింది అనుకుంటా. మొత్తం ప్లెయిన్ ఉంటుంది ఇది. అండ్ దీనిలో బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా, వేస్ట్ దాకా లోపల ఒక లైనింగ్ ఇచ్చారు ఇక్కడ దాకా. ఇందాక ఇది కలర్ సేమ్ ఉండొచ్చు ఏమో, తీసేసుకున్నా నచ్చిందని చెప్పి. సో దాని ప్యాంట్ ఇది అండ్ దాని దుపట్టా. గాయస్ దుపట్టా ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. దుపట్టా చూడండి ఎంత బాగుందో. సో ఇది కూడా డ్రెస్సే, ఎక్కడ తీసుకున్నానో అసలు గుర్తులే, చెక్ చేయాలి. బట్ కలర్ అయితే చాలా బాగుంది కదా. అండ్ ఇది కూడా మింత్రాలో తీసుకున్నా. మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూద్దాం. Black is my favourite colour guys, అసలు నాకు చాలా ఇష్టం బ్లాక్ అంటే. సో బ్లాక్స్ ఎక్కువ ఉంటాయి, వైట్స్ బ్లాక్స్ రెడ్స్ ఉంటాయి ఎక్కువ. సో ఇది కూడా మింత్రాలో తీసుకున్నా, బాడీ కాన్ అనమాట. అండ్ ఇది నా పాతదే టాప్. అండ్ ఇది వచ్చేసి అత్తయ్య నాకు ఇచ్చిన శారీ అనమాట. అంటే దివాళీకి వెళ్ళినప్పుడు దివాళీకి బట్టలు పెట్టారనమాట నాకు. సో శారీ మేబీ నా బర్త్డేకి వేసుకుంటాను, తెప్పించుకున్నాను, అక్కడే ఉండిపోయిందనమాట, తెప్పించుకున్నాను. అండ్ ఇవి తోరణాలు ఉంటాయి కదా, సో తోరణాల మీద ఇట్లా దేవుడి ఫోటో ఉంటుంది కదా, సో ఇవి తెప్పించుకున్నాను. అసలు లిటరల్లీ చెప్పాలంటే ఇక్కడ పూజ స్టఫ్ ఎంత ప్రైజీ ఉందంటే, ఒకసారి నేను ఇండియన్ స్టోర్కి వెళ్ళామన్నమాట.
సో వెళ్తే ఒక చిన్న ఇంత బ్రాస్ ఉంటుంది కదా, బ్రాస్ విగ్రహం, ఇంతనే ఇంత విగ్రహము అసలు ఎంత అంటే కొంచెం ప్రైస్ ఉంది, ఆబ్వియస్లీ ఉంటుంది ఎందుకంటే ఇంపోర్టెడ్ కాబట్టి. సో అందుకని చెప్పి నేను మంచిగా నాకు కావాల్సినవన్నీ తెప్పించేసుకున్నాను అనమాట.
అండ్ గాయస్, ఇది నా ఫేవరెట్ అనమాట, కుర్తా సెట్. ఇది దుప్పట్టా రాదు, only top and pant. So white and red ఎంత బాగుంది కదా. ఇండియాలో ఒక్కసారి వేసుకున్నా అంతే, ఇంకా మళ్ళీ వేసుకోలేదు. సో ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది, ఎంత బాగుంది కదా. 2023లో తీసుకున్నా, ఇది ఒకసారి వేసాను, ఇంకేయలేదన్నమాట. పీటలు ఉన్నాయి, ఈ పీటలు మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో దేవుడి గదిలో దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా, సో అవి అంటే కింద పెట్టకూడదు అంటారు కదా, సో దీని మీద అంటే మా మమ్మీ దీని మీద పెట్టారనమాట. సో అందుకని చెప్పి మా మమ్మీ చెప్పారు ఇట్లా ఉంటాయి తీసుకో అని చెప్పి, సో తీసుకున్నాను. సో ఇవైతే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, నేనైతే ఈ సైజ్ తీసుకున్నాను, నాకు తెలీదు సైజ్, ఏదో పెట్టేశాను, చూడాలి ఎలా సెట్ అవుతుందా అని అనేసి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి దీని మీద. సో 5 ఉన్నాయి ఈ సిమిలర్ సైజు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇందాక ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి స్వస్తిక్ డిజైన్ అనమాట. యా, నెక్స్ట్ ఇది వన్ ఆఫ్ my favourite అనమాట, పేస్టల్. ఇది నా బర్త్డేకి నేను జాబ్ చేసేటప్పుడు నా ఆఫీస్ ఫ్రెండ్ అనమాట ఒక అమ్మాయి, సో మంజుల అని తనకి గిఫ్ట్ చేసింది అనమాట ఈ డ్రెస్. దీనికోసమే బాగా వెయిట్ చేస్తున్నా. నా దగ్గర ఒక దోశ ప్యాన్ ఉంది, అసలు దాని ప్రాణం పోయిందనమాట. యాక్చువల్లీ అలాంటివి వాడకూడదు, అంటే దాని మీద ఏంటంటే గీతలు పడిపోయినాయి. సో నేనైతే ఈ తవా తెప్పించుకున్నా. సో చపాతీస్ మ్యాక్సిమం, యా చపాతీ దోశ వచ్చిద్దో లేదో నాకు తెలీదు. సో ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నా. అండ్ గాయస్, ఇదైతే మా ఫ్రెండ్ పంపించింది అనమాట. తనకి ఇన్స్టా పేజ్ ఉంది అండ్ తను బిజినెస్ స్టార్ట్ చేసింది, ఆఫ్లైన్లో ఉంది అండ్ ఆన్లైన్లో కూడా ఉందన్నమాట. సో తనే ఏంటంటే ఇట్లా శారీ కావాలి అంటే యానివర్సరీ ఉంది, సో నాకు కావాలి ఆ రోజుకి అని చెప్తే తను లిటరలీ వన్ డేలో, నమ్ముతారా నమ్మరా, వన్ డేలో నాకు శారీ రెడీ చేసి కుట్టించి నాకు వన్ డేలో డిస్పాచ్ చేసేసింది అనమాట. అంటే ఇక్కడికి కాదు, మా ఇంటికి, ఇండియాలో మా ఇంటికి. అండ్ తన ఇన్స్టా పేజ్, తన డీటెయిల్స్ అన్ని కింద నేను మెన్షన్ చేస్తాను. అండ్ ఈ శారీ కూడా పింక్ అండ్ వైలెట్ అనమాట. వేసుకొని చూస్తేనే అర్థం అవుతుంది, అస్సలకి ఇలా చూపిస్తే అస్సలకి అర్థం కాదు. శారీ అయితే చాలా బాగుంది, కలర్ బాగుంది యాక్చువల్లీ. పింక్ నాకు ఈ కలర్లో లేదనమాట అసలు శారీ, వైలెట్ పింక్ కాంబినేషన్లో శారీ లేదు. సో అందుకని చెప్పి ఈ శారీ పిక్ చేసుకున్నా. అసలు ఎంత బాగుందంటే ఇది చాలా బాగుంది. వెయిట్ కూడా ఉంది, అంటే లైట్ వెయిట్ ఏం లేదు, బాగానే ఉంది వెయిట్. అండ్ నెక్స్ట్ మన పూజ సామాన్లు. పూజ సామాన్లు యాక్చువల్లీ మా వదిన అండ్ మా మామయ్య వెళ్ళారనమాట పూజ సామాన్లు తీసుకోవడానికి. సో మా వదిన అయితే మంచి మంచి పిక్ చేసింది. అసలు చాలా లిటరల్లీ చాలా బాగున్నాయి అనమాట. ఎట్లా అంటే దేవుడు విగ్రహాలు కానీ పటాలు కానీ ఒక కళ ఉంటుంది చూసారు కదా, ఆ కళ ఉంటేనే అసలు అందం అనమాట పూజా గదికైనా. అంటే నేను ఇది కవర్ ఓపెన్ చేయలేదు. ఇది దక్షిణామూర్తి విగ్రహం అనమాట. చాలా వెయిట్ ఉంది, బ్రాస్ కదా, చాలా వెయిట్ ఉంది. అసలు ఎంత బాగుందంటే చూడండి. సో ఇది దక్షిణామూర్తి గురు స్వామి అన్నమాట. చాలా మంచిగా ఉంది విగ్రహం, చూడగానే నాకు చాలా నచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఓపెన్ చేస్తున్నా. ఇది సీతారాములు అనమాట. చూసారు కదా అసలు ఎంత బాగుందో అసలు గైస్, చూసారు ఎంత బాగుందో అస్సలు, లిటరల్లీ అస్సలు మాటలు లేవు, అంత బాగుంది. సో ఇప్పుడు దాకా చూసారు కదా. అండ్ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, బట్టలే ఎందుకు ఇన్ని బట్టలా ఏంటి అని రావచ్చు. అంటే ఒకటి చెప్తా చూడండి, ఒకసారి సందీప్ బర్త్డేకి ఎప్పుడో షాపింగ్కి వెళ్ళామన్నమాట. అయితే అంటే మన ఇండియన్ కరెన్సీలో 18,000 ఎంత అయిందనమాట. బట్ నాకు తెలిసి తను తీసుకున్న పెయిర్స్ ఒక 5 పెయిర్స్ అనుకుంటా, 5 to 6 pairs అంతే. సో అంటే నార్మల్ టీ షర్ట్స్, జీన్స్ అట్లాంటివి అనమాట తీసుకుంది. అసలు 18,000 అయిపోయింది అనమాట. సో మాకేమనిపించింది అంటే, సో ఇండియాలో కొంచెం చాలా ఆప్షన్స్ ఉంటాయి మనకి. సో మింత్రాలోనే చూసుకోండి, చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా. సో నేనేం చేశానంటే నేను బట్టలు ఆర్డర్ చేసేసి, నాకు తెలిసి మహా అయితే ఈ బట్టలకి సందీప్ టీ షర్ట్స్కి మొత్తం చెప్పాలంటే 31 టీ షర్ట్స్ 30 టీ షర్ట్స్ తీసుకున్నాను. సో నాకు అన్నిటికీ కలిపి నాకు తెలిసి మహా అయితే ఒక 15,000 అయి ఉంటుంది, 15,000 to 20,000 అయి ఉంటుంది అంతే. సో 15,000 to 20,000 అయినాయి. మంచిగా 30 బల్క్లో ఇన్ని టీ షర్ట్స్ వచ్చాయి, మంచి మంచి కలర్స్ నచ్చినవి తీసుకున్నాము. సో అవే కాకుండా నా బట్టలు వచ్చాయి అండ్ పూజ సామాన్లు వచ్చాయి అండ్ కిచెన్వి అన్నీ లైక్ అన్నీ వచ్చాయి. సో ఈ పార్సల్ అంతా నేను ఎవరి త్రూ పంపించా అంటే జంపాని కొరియర్స్ అనమాట. సో వాళ్ళది హైదరాబాద్లో ఉన్నట్టుంది అండ్ విజయవాడలో కూడా రీసెంట్గా స్టార్ట్ చేసినట్టున్నారు. సో నాకు మొత్తం 31 కిలోస్ అనమాట, రెండు బాక్సెస్ కలిపి 31 కిలోస్కి నాకు పడిన కాస్ట్ వచ్చేసి 17,000 అనమాట. 1 కిలోకి ఎంత పడిందంటే నాకు తెలిసి 550 ఎంతో పడినట్టుంది నాకు. సో నాకేంటంటే 17,000కి 30 కిలోస్ వచ్చాయి, మంచిగా బట్టలు వచ్చాయి, చాలా చాలా ఇప్పుడు మీకు చూపించాను కదా, చాలా వచ్చాయి నాకు. సో అందుకని చెప్పి ఇదే రీజన్ అనమాట. సో నాకు అక్కడ H&Mలో, I mean ఇక్కడ నాకు H&Mలో జారాలో అయ్యే కాస్ట్కి నేను India నుంచి తెప్పించుకుంటే నాకు ఈ స్టఫ్ అంతా వచ్చిందనమాట. సో నాకు ఇదే బెటర్ ఆప్షన్ అనిపించి ఇంకా నచ్చినవి తీసేసుకున్నాం అనమాట. కొన్ని కొన్నాను, కొన్ని ఆల్రెడీ ఉన్నవి అన్నీ తీసుకొచ్చేసాను, పంపించేశారు డాడీ అయితే. ఇదేమి కొలాబ్ కాదు, లేకపోతే ప్రమోషన్ కాదు, ఏది కాదు. సో మా సొంత డబ్బులతో మా డాడీ పంపించినాయి అన్నమాట ఇవన్నీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే కొట్టేసేయండి. అండ్ షేర్ కూడా చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికీ షేర్లు కొట్టేసేయండి. అండ్ నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అసలు నన్ను ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళంగా అందరికీ చాలా చాలా thanks. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లనే మంచిగా సపోర్ట్ చేయండి. నేనే వీడియోస్ పోస్ట్ చేయడం కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే నేను ఇల్లు షిఫ్ట్ అయ్యామన్నమాట మేము. సో కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి, అసలు పోస్టింగ్ కూడా నేను రెగ్యులర్గా చేయట్లేదు. బట్ ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ నుంచి కానీ రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until then take care, bye bye.